మెదక్ పార్లమెంట్ గెలుపు ముమ్మాటికి ప్రజల గెలుపే అన్నారు బీజేపీ సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు గంగాడి మోహన్ రెడ్డి. నాయకులు కార్యకర్తల సమిష్టి కృషితోనే మెదక్ పార్లమెంటు స్థానంలో కాషాయ జెండా ఎగురవేశామని స్పష్టం చేశారు. సిద్దిపేట జిల్లా బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి ఆయన మాట్లాడారు. మెదక్ బీఆర్ఎస్ పార్టీ కంచుకోట అని చెప్పుకునే వారికి ఈ తీర్పు చెంపపెట్టు వంటిది అన్నారు. బీజేపీ నాయకులు గతంలో చెప్పిన విధంగానే సిద్దిపేట నుంచి బీఆర్ఎస్ పార్టీ పతనం మొదలైందని తెలిపారు. బీజేపీ పార్టీకి ఓటు వేసి ఆశీర్వదించినందుకు ఓటర్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఎన్నికల్లో అద్భుత విజయాన్ని ఇలా రఘునందన్ రావు గారి విజయాన్ని అందించిన సిద్దిపేట జిల్లా ప్రజలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ జిల్లా పార్టీ పక్షాన నేను శిరస్సు వంచి వారికి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు నిన్న జరిగిన రిజల్ట్స్లో మెదక్ పార్లమెంటు ఇలా రఘునందన్ రావు గారు ఘన విజయము సాధించడం జరిగింది. వారికి కూడా నేను ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ, ఇలా నరేంద్ర మోడీ గారి పట్ల విశ్వాసంతో, భారతీయ జనతా పార్టీ పైన విశ్వాసంతో ఓటు వేసిన ప్రతి ఓటరు కూడా నేను ఈ సందర్భంగా నా యొక్క వారికి ధన్యవాదాలు, నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఈ ఎన్నికల్లో ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా ఇలా ప్రజలందరూ కూడా ఒక నమ్మకానికి, విశ్వాసానికి, ఇలా అభివృద్ధికి, ఇలా నిజాయితీకి, ధర్మానికి పట్టం కట్టారు. ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ చేయని అక్రమాలు లేవు. కాంగ్రెస్ పార్టీ కూడా అనేక అబద్ధాలు ప్రచారం చేశారు. విపరీతమైన మద్యం డబ్బు పంపిణీ చేయడం జరిగింది. ఓటర్లను విపరీతమైన ప్రలోభాలకు గురి చేశారు. ఎన్ని కుట్రలు చేసినా కూడా ఇలా ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ వెంట ఉండి ఇలా రఘునందన్ రావు గారికి అద్భుతమైన విజయాన్ని అందించడం జరిగింది. ఈ సందర్భంగా నేను ఈ రెండు పార్టీలకు కూడా ఒక విషయాన్ని చెప్పదలుచుకో ఉన్నా. ఇలా తెలంగాణలో ముఖ్యంగా ఇలా బీఆర్ఎస్ పార్టీ తన విశ్వాసాన్ని కోల్పోయింది. ఇలా బీఆర్ఎస్ పార్టీని ప్రజలందరూ కూడా తిరస్కరించారు. ఒకప్పుడు తెలంగాణ ఉద్యమం పేరుతో ఆవిర్భవించి ఇలా రాజకీయ పార్టీగా 10 సంవత్సరాలు తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఎన్నుకుంటే ఇలా తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు తూట్లు పొడిచి ఇలా కుటుంబ పాలన, రాచరిక పాలనతోని ఈ యొక్క ప్రజలను అధోగతి పాలు చేసి ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఇలా ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిన పార్టీ ఇలా బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి ఇలా బీఆర్ఎస్కు మొత్తం మెదక్లనే కాదు, ఇలా రాష్ట్రం మొత్తం కూడా వాళ్ళకు వచ్చిన సీటు ఇలా 0. ముఖ్యంగా ఇలా మెదక్ పార్లమెంట్లో ఏదైతే వాళ్ళ కంచుకోటగా అని చెప్పుకునే సిద్దిపేట గడ్డ నుంచలే నేను ఎలక్షన్స్ ముందు కూడా చెప్పడం జరిగింది, సిద్దిపేట గడ్డ నుంచలే మీ పతనం ప్రారంభం కాబోతా ఉన్నది, మీరు ఎక్కడి నుంచి ప్రారంభమయ్యారో అక్కడి నుంచలే మీ పతనం కూడా ప్రారంభమవుతుందని చెప్పేసి నేను ఎలక్షన్స్ ముందే చెప్పడం జరిగింది. ఇలా ఎన్నికల తర్వాత రిజల్ట్ చూస్తే ఇలా అదే ఇలా నిజమైంది. ఇలా వాళ్ళ కంచుకోట అని చెప్పుకునే మెదక్లోనే ఇలా బీఆర్ఎస్ పార్టీ మూడో ప్లేస్కి వచ్చిందంటే ఇలా బీఆర్ఎస్ పార్టీ పట్ల ప్రజలు ఇలా తిరస్కారంతో ఇలా ఆ యొక్క పార్టీ అవసరాలని చెప్పేసి ఈ ఎన్నిక ద్వారా ప్రజలు తేల్చేయడం జరిగింది. కాబట్టి ఇలా భారతీయ జనతా పార్టీ పట్ల ముఖ్యంగా సిద్దిపేట ప్రజలు, ఇలా సిద్దిపేట ప్రజలు చాలా వాళ్ళందరూ కూడా మేము ఇలా రుణపడి ఉన్నాం. భారతీయ జనతా పార్టీ విజయంలో ఇలా సిద్దిపేట ప్రజల పాత్ర చాలా గొప్పది. మెదక్ పార్లమెంట్ ఎన్నికలు ఇలా ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా ఇలా గ్రామాల్లో ఉన్న బీఆర్ఎస్ నాయకులు విపరీతమైన మద్యం పంచి డబ్బులు వంచి ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా కూడా ఇలా అద్భుతంగా ఇలా 62,000 ఓట్లకు పైన ఇలా సిద్దిపేటలో ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీకి ఓటు వేసి ఇలా గెలుపునకు వాళ్ళందరూ కూడా కృషి చేయడం జరిగింది. కాబట్టి వాళ్ళందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా సిద్దిపేట పట్టణ ఓటర్లు ఇలా అన్ని వర్గాలకు అతీతంగా, ఇలా కులాలకు అతీతంగా, వర్ణాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా ఇలా యువకుల నుంచి వృద్ధుల వరకు అందరూ కూడా ఇలా భారతీయ జనతా పార్టీని అద్భుతంగా ఇలా ఆదరించారు.